దైవ సృష్టిలో ప్రధానమైన జాతులలో ఒకటే జిన్ జాతి. దైవం మానవులను మట్టితో సృష్టించారు. అలాగే దైవదూతలను కాంతితో సృష్టించారు. మరి జిన్ జాతిని పొగలేని అగ్నితో సృష్టించారు. మరి శైతాన్ కూడా జిన్ జాతులలో ఒక్కడే. మరి వీరు కూడా మానవుల లాగానే వివాహాలు చేసుకుంటారు. ఆకలి దప్పికలు ఉంటాయి. అలాగే దైవంను విశ్వసించేవారు, విశ్వసించని వారు కూడా ఈ జిన్ జాతిలో ఉంటారు. జిన్ జాతులలో కూడా అనేక రకాలున్నాయి. మరి వాటిలో కొన్ని ఎటువంటి రూపాన్నైనా ధరించవచ్చు. జిన్ జాతులలో కొన్ని జాతులు కుక్కలు లేదా పాముల వంటి రూపాలను ధరించగలవు. మరికొన్ని గాలిలో ధూళి వలె ప్రయాణించగలవు. రెక్కలు కలిగిన జిన్లు కూడా ఆకాశంలో ప్రయాణించగలవు. ప్రతి మానవుడి పక్కన ఒక జిన్ నిలబడి వారికి సహచరుడిలా ఉంటాడు. మరి ప్రతి జిన్ యొక్క వయస్సు గురించి మాట్లాడితే ప్రతి ఒక్క జిన్ 1000 లేదా 1500 సంవత్సరాల కాలం పాటు జీవించవచ్చు. మరి జిన్లు ఎటువంటి ఆహారాన్ని తింటారు అని అంటే పొగకు సంబంధించిన పదార్థాలు, భోజనంలో మిగిలిపోయిన పనికిరాని పదార్థాలు, ఎముకలు లేదా రక్తం లాంటి పదార్థాలు, జంతువుల మలం, ఖర్జూరాలు మొదలైన పదార్థాలు జిన్లకు ఆహారంగా ఉంటాయి. జిన్లు మనల్ని చూడగలవు, కానీ మన కళ్ళు వాటిని చూసే శక్తిని కలిగి లేవు. ఆ శక్తి కుక్క లేదా పిల్లి వంటి జంతువులకు దైవం ప్రసాదించారు. అలాగే జిన్లు కొన్ని ప్రదేశాలలో మాత్రమే నివసిస్తాయి. అవి ఏమిటంటే రాళ్లపైన, చెట్లపైన, శిథిలావస్థలో ఉండే వస్తువుల వద్ద, మానవులు లేని ఇంటి లోపల, స్నానాల గదిలో, శ్మశాన వాటికల వద్ద, చెత్త ఎక్కువగా ఉండే ప్రదేశం మొదలైన ప్రదేశాలలో జిన్లు జీవిస్తూ ఉంటాయి. కొన్ని జిన్లు దైవారాధనలు కూడా చేస్తూ ప్రార్థనాలయాల వద్ద తిరుగుతూ ఉంటాయి. జిన్లలో హానికరం మరియు మంచి చేసే జిన్లు అనేటువంటి రెండు రకాలుంటాయి. హానికరం చేసే జిన్లు దైవ విరోధి అయిన శైతాన్ మార్గంలో జీవిస్తూ మానవులను చెడు మార్గంలో నడిపిస్తాయి. చేతబడి వంటి విషయాలలో ఈ జిన్లు ముఖ్య పాత్రను పోషిస్తాయి.
మానవులకు భయం, ఆందోళన, చెడు, భ్రమ, మానసిక ఒత్తిడి వంటి లక్షణాలను కలుగజేయడమే ఈ జిన్ల ముఖ్య ఉద్దేశం. పవిత్ర రంజాన్ మాసంలో శైతాన్ను బంధించినప్పటికీ చెడు ఆలోచనలు, ఉద్దేశాలు, కోపం, అహం, అశ్రద్ధ, బద్ధకం వంటి లక్షణాలు రావడానికి కారణం జిన్ జాతి శక్తులే.